నమస్తే అండి. ఏదైనా ఒక గొప్పదైన పెద్దదైన పనిని ప్రారంభిస్తున్నప్పుడు మనకి అది చేయగలమా లేదా, దానికి ఎవరైనా అడ్డు పెడతారేమో, అలా అడ్డుపడితే మనం గెలవగలమా లేదా, మనం గనక పనిని ప్రారంభించి అది సజావుగా ముందుకు వెళ్ళకపోతే నలుగురు మనల్ని చులకన చేస్తారేమో, ప్రారంభించలేమేమో, అది కొనసాగించలేమేమో అని భయాలు మన చుట్టుముట్టినప్పుడు మనం ఎవరిని అడగాలి కదా? అది సహజంగా అందరికీ వచ్చే అనుమానమే. అలాంటప్పుడే మన మహాభారతాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అదొక అందరూ కూడా మేము మహాభారతాన్ని చదివాం, అది చాలా మాకు స్ఫూర్తినిస్తుంది అంటారు కదా. ఇప్పుడు అది ఇలాంటి సందర్భాల్లో మనకి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. అందులో ఒక ఘట్టం ఉంటుందండి. అది ధర్మరాజు రాజసూయ యాగాన్ని చేపడదామని అనుకుంటాడు. కాకపోతే దానికి జరాసంధుడు చాలా అడ్డు అన్నమాట, చాలా భయపెట్టేంత ప్రత్యర్థి. మనం గెలవగలమా లేదా అని, చేయగలమా, యుద్ధం చేయగలమా లేదా, ఇప్పటికే చాలా మంది రాజులను సంహరించేశాడు, అతనితో మనం పోరాడడానికి వెళ్ళగలమా అనుకుంటున్నప్పుడు, ఆ నిరాశతో ఉన్నప్పుడు అప్పుడు మన భీముడు ధర్మరాజుతో అన్న మాటలండి. ఆ సందర్భంలో ధర్మరాజుకి భీముడు చెప్తాడు కదా, ఎదుటివాడి ప్రత్యర్థి బలవంతుడైన వాడని భావించి ఏ ప్రయత్నము చేయకుండా తన తెలివిని ఉపయోగించి ఎలాగోలాగా ఆ పనిని ముగిద్దామని ఆలోచించకుండా ఉన్నవాడు చెదలు పట్టిన పుట్టలాగా నశించిపోతాడు, అంటే ఎందుకు పనికి రాకుండా పోతాడు అంటాడు. అంటే దీని అర్థం ఏంటంటే, అసలు ఏ ప్రయత్నము చేయకుండానే నీకున్న శక్తి ఏమిటి, నీకున్న బలం ఏంటి, నువ్వేంటి చేయగలవు, నేను ఏమి చేయగలను అని ఆలోచించకుండా, అబ్బా పరీక్ష చాలా కష్టం అండి బాబు, అది అసలు అయ్యే బాబోయ్, అది నేనైతే నేను రాయలేను ఆ సబ్జెక్ట్, అసలు ప్రయత్నించాలి కదా. ప్రయత్నించకుండా ఓడిపోవడం ఏమిటి? అసలు ప్రయత్నించకపోవడమే పెద్ద ఓటమి, ప్రయత్నించడమే పెద్ద గెలుపు. అది మీరు సాధించారా లేదా అన్నది కాదు, మనం ప్రయత్నం చేయకుండానే అలాంటి నిర్ణయానికి రాకూడదు. మనం నీకేంటి లోటు, చక్కగా నీతిని చెప్పే కృష్ణుడున్నాడు, బలమైన నేనున్నాను, గెలుపు తప్ప మరొకటి దాన్ని స్వీకరించిన అర్జునుడు నీ పక్కనున్నాడు, యాగం చేద్దామన్నట్ట భీముడు. అలా ఉండాలి. మనం చదివితే అలా చదవాలి, ఎస్, ఏం జరుగుతుందో అది జరుగుతుంది. ముందు చదివితే జ్ఞానమైనా వస్తుంది కదా. ముందు నేను ఆ పరీక్ష కడితే, నేను చదవటం మొదలెడితే అందులో ఉన్న ఆ సబ్జెక్ట్లో ఉన్న లోతైనా తెలుస్తుంది కదా. 100కు 100 మార్కులు వస్తాయో రావో తర్వాత విషయం. అలాగా ఏదో ఒక ఉపాయం ఆలోచించి మనలో ఉన్న బద్ధకాన్ని వదిలేసి నేను పోరాడగలను, నేను సాధించగలను అన్న నమ్మకంతో అడుగుపెట్టి అప్పుడు విజయం వచ్చిందా లేదా అన్నది ఆలోచించాలి అని చెప్తాడు. అందుకే చాలా ప్రముఖులు అంటే విజయాలు సాధించిన వాళ్ళందరూ కూడా మహాభారతాన్ని మించారు. ఏ వయస్సు వారికైనా, ఎలాంటి వృత్తిలో ఉన్న వారికైనా, ఎలాంటి మనస్తత్వాలు ఉన్న వారికైనా ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఆ రూపంలో మన మహాభారతంలో ఏదో ఒక సందర్భంలో మనకు ఎదురవుతూ ఉంటుంది. అందుకే దాన్ని ఇప్పటికీ అంతమంది చదువుతున్నారు, దాని నుంచి స్ఫూర్తి పొందుతూ ఉన్నారు. మన మహాభారతాన్ని, కృష్ణుడి లీలలని, వారి దైవత్వాన్ని చూసే కోణంలోనే కాకుండా అది చదవటం అన్నది మన జీవన నైపుణ్యాలని పెంచుకునేందుకు ఉపయోగపడుతుంది. మనం దాన్ని ఒక ప్రామాణికమైన గ్రంథంగా తీసుకుని మన రోజువారీ వ్యవహారాల్లో కూడా సలహాలు తీసుకోవడానికి, మనల్ని నడిపించడానికి అది ఉపయోగపడుతుందని పిల్లలకి తెలియాలి అంటే మీరు ఇలాంటి కథలు పిల్లలకి చెప్పాలండి. మీరు చదవండి, మీరు తెలుసుకోండి, మీరు మీ పిల్లలకి చెప్పండి. వీలైనంతగా వారు అధైర్యపడకుండా ముందుకు వెళ్ళడానికి సమాజం ఎప్పుడూ అప్పటి నుంచి ఇప్పటిదాకా పోరాడేవాడికి అడ్డంకులు సృష్టించడానికి సిద్ధంగా ఉంటుంది. దాని నుంచి ముందుకు వెళ్ళిన వాడే వీరుడు అని చెప్పడానికి బోలెడని కథలు ఉంటాయి. మనం పెద్దవాళ్ళం చదివి చెప్పకపోతే పిల్లలకి ఎలా తెలుస్తుంది? ఒక్కసారి ఆలోచించండి. మీరు చదవండి, పిల్లలకి చెప్పండి, వారితో చదివించండి. Thank you.